హాయ్ హలో నమస్తే అన్నలు. ఇగో ఎప్పుడైతే మేము రాత్రి ఎగ్ ఫ్రైడ్ రైస్ చేసుకుంటున్నాము. ఎగ్ ఫ్రైడ్ రైస్కు ఆవాలు, జీలకర్ర, కొంచెం చెక్క, లవంగాలు అవన్నీ వేసుకొని ఇక మంచిగా ఇట్లా ఫ్రై చేసుకొని ఎగ్గుని నాలుగు కోడిగుడ్లు కొట్టుకున్నాము. ఇగో ఇంట్లో అయితే పసుపు, సాల్టు, కారపొడి కలుపుకున్నాము. ఇంకో రైస్ని ఇట్లా చేసుకొని ఇట్లా చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇదైతే ఇలా పోస్తున్నాను నేను. మన హోటళ్ళల్లో చేసుకుంటాం చూడు, సేమ్ ఆ టైపు. ఇక అన్న అయితే కలుపుతుండు సైలన్నా మెల్లగలు. సేమ్ ఎగ్ ఫ్రైడ్ రైస్ లెక్కలా. ఇప్పటికీ డ్యూటీలో కూడా అవుతుంది ప్రొద్దున. ఇంకా మీకు ఎంతమందికి ఇష్టం ఎగ్ ఫ్రైడ్ రైస్ అంటే కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ని. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి.
సాయి ఉండాలి.
<laughs> ఇగో ఇట్లా ఎగ్ ఫ్రైడ్ రైస్ Dubaiలో ఎప్పుడన్నా మనకు సడన్గా చేసుకోవాలి అనుకుంటే ఇట్లా చేసుకోవాలన్నట్టు. కొన్ని కొన్ని అసలు డ్యూటీలకు వచ్చేసరికి లేట్ అవుతుంది కదా. ఎన్ని కోడిగుడ్లు కొట్టినామన్నా?
నాలుగు.
నాలుగు కోడిగుడ్లు కొట్టినాము. మూడున్నరకు ఆరు వస్తాయి కోడిగుడ్లు Dubaiలో. అందుకని చెప్పేసి నాలుగు కోడిగుడ్లు పెట్టినాం. ఎగ్ ఫ్రైడ్ రైస్ సూపర్గా ఉంటాయి ఫ్రెండ్స్, మీరు కూడా ట్రై చేయండి అప్పుడప్పుడు. బిజీ ఇప్పుడు ఇద్దరం తిన్న తర్వాత దీన్నే మనం మేము ప్రొద్దున లంచ్ లంచ్ తీసుకోపోతాము. చూస్తురా ఎగ్ ఫ్రైడ్ రైస్ మీకు ఎలా అనిపించింది, మీకు ఇష్టమా, ఎంతమందికి ఇష్టం కామెంట్ చేయండి. ఇగో నేనైతే మన కొత్తిమీర కట్ చేసి పెట్టుకున్నాం కదా, కొంచెం గ్రీన్ ఉంది, గ్రీనరీ కొత్తిమీర వేసుకుంటున్నా. ఆల్మోస్ట్ అయిపోయినట్టే. మంట చిన్న పెట్టుకోవాలి ఇట్లా. ఓకే అన్ననే పోస్తావా, ఇట్లా ఉండనా? ఇట్లా అవుతుంది ఎగ్ ఫ్రైడ్ రైస్. చీకట్లా ఎల్లో కొడుతుంది కావచ్చు, బట్ మేము చేసింది మాత్రం ఎగ్ ఫ్రైడ్ రైసే. ఎగ్గును ఫస్ట్ మంచిగా నూనెలో కొట్టి ఎగ్ అయిన తర్వాత మంచిగా ఇట్లా ఆమ్లెట్ తర్వాత ఇట్లా చిన్న చిన్నగా చేసుకోవాలి, ముక్కలు ముక్కలుగా. చేసుకున్న తర్వాత మన రైస్లో సాల్టు మరియు కారపొడి, మసాలా అండ్ పసుపు వేసుకొని కలుపుకొని ఇది మంచిగా ఆవిడిన తర్వాత ఈ పోసులా వేసుకోవాలి. అప్పుడు మనకు రైస్ కానీ ఎలా తినాలనుకుంటే అలా తినచ్చు. చూస్తురా, అందరూ చూడండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ని మనందరి ఛానల్ అనుకొని ముందుకు నడిపించండి. ఓకే అన్నలు, బాయ్. Dubaiలో మీ Samanna. Thank you so much everybody.